హాయ్ అండి, నమస్తే. Welcome back our channel. ఈరోజు ఎంతో టేస్టీగా కమ్మటి దొండకాయ పచ్చడి చేసి చూపిస్తాను. చాలా చాలా బాగుంటుందండి. నెయ్యి వేసుకొని తింటుంటే అద్భుతంగా ఉంటుంది. ఈ టేస్టీ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టి ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేడైన తర్వాత ఒక గుప్పడన్ని పల్లీలు వేయించుకోవాలి. పల్లీలు కొద్దిగా వేగిన తర్వాత ఇందులోనే పచ్చిమిర్చి కూడా వేయించుకోవాలి. ఈ పచ్చిమిర్చి వచ్చేసి ఒక 10-12 వరకు తీసుకొని వీటిని ఇలా రెండు ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా కట్ చేసి ఫ్రై చేసామంటే చిట్లకుండా చక్కగా వేగుతాయి. చూసారా, ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక గుప్పెడంతా కొత్తిమీర తీసుకుని క్లీన్ చేసి ఇలా కట్ చేసి వేసుకోవాలి. కొత్తిమీర కూడా ఇందులోని వేసి చక్కగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇదంతా కూడా మీడియం ఫ్లేమ్ మీదనే మాడిపోకుండా చక్కగా ఇలా ఫ్రై అయిన తర్వాత ఇదంతా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇవన్నీ కూడా సిమ్లో పెట్టేసి ఈ పల్లీలు, పచ్చిమిర్చి, కొత్తిమీర అంతా కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ ప్లేట్ పక్కన పెట్టేసి ఇదే ఆయిల్లో మరొక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత 1 టేబుల్ స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలను కూడా వేసి ఇందులోనే ఫ్రై చేసుకోవాలి. ఈ దొండకాయలు వచ్చేసి నేను పావు కిలో తీసుకున్నాను. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి కొద్దిగా ఇలా మిక్స్ చేసి దొండకాయ ముక్కలను మగ్గనివ్వాలి. ఇలా కలిపి మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలు మగ్గించాలి. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా ఇలా మగ్గిన తర్వాత మరొకసారి కలిపేసి ఇప్పుడు ఇందులోకి ఒక 3 టమాటాలను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసిన తర్వాత పులుపు కోసం కొంచెం అంత చింతపండు తీసుకొని వేసుకోండి. టమాటా పులుపు ఉండదు కాబట్టి కొద్దిగా చింతపండు వేస్తే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇలా ఒకసారి కలిపేసి మీడియం మంట మీదనే మూత పెట్టి ఒక 5-6 నిమిషాలు మగ్గించాలి. 5-6 నిమిషాల తర్వాత చూడండి, టమాటాలు దొండకాయ ముక్కలన్నీ కూడా చక్కగా మగ్గిపోయినాయి కదా. ఒకసారి ఇలా కలిపేసి ఇందులోకి చిటికెడంతా పసుపు వేసుకోండి. ఇలా పసుపు వేసి మొత్తం కూడా మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇవి చల్లారి పెట్టుకోవాలి. ఇవి చల్లారిలోపు ఒక మిక్సీ బౌల్ తీసుకొని ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, పచ్చిమిర్చి, కొత్తిమీర ఉంది కదా, వీటిని ఇలా మిక్సీ జార్లోకి వేసుకుని ఇందులోకి ఒక 3-4 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా కచ్చా పచ్చగా మిక్సీ పట్టిన తర్వాత చూడండి, మరీ మెత్తగా ఒకేసారి పట్టేసుకోకుండా ఇలా కొంచెం బరగ్గా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చల్లారిన ఈ టమాటా ముక్కలు, దొండకాయ ముక్కలు అంతా కూడా మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇలా అంతా కూడా వేసిన తర్వాత మరీ మెత్తగా కాకుండా ఒకసారి ఒక 2 పల్స్ అలా ఇచ్చేసి ఇలా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, అక్కడక్కడ టమాటా ముక్కలు, దొండకాయ ముక్కలు కూడా కనిపిస్తున్నాయి కదా. ఇలా కోర్సుగా పట్టిన తర్వాత ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి గ్రైండ్ చేసుకోవాలి. మనం రోటీ పచ్చడి ఎలా అయితే నూరుకుంటామో ఆ కన్సిస్టెన్సీ ఉండేలాగా మిక్సీ పట్టేసుకోవాలి. చూసారా, మరీ మెత్తగా కాకుండా అక్కడక్కడ ఉల్లిపాయ ముక్కలు కనిపిస్తూ ఉంది కదా, మనకి అచ్చం రోడ్లో నూరినట్టుగానే పచ్చడి వచ్చేసింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇలా ఒక గిన్నెలో తీసుకొని ఆయిల్ వేడి చేసి ఎండుమిర్చి, కరివేపాకు, తాలింపు దినుసులు వేసి, తాలింపు వేసిన తర్వాత ఇందులో వేసి ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకున్నామంటే ఎంతో కమ్మగా ఉండే దొండకాయ పచ్చడి రెడీ అయిపోతుందండి. చూడండి, పచ్చడి వచ్చేసి మనం రోట్లో నూరినట్టుగానే వచ్చిందండి. మిక్సీ పట్టినా కూడా రుచి అయితే ఏమాత్రం తగ్గకుండా చాలా బాగుంటుంది. మనకి రోటి పచ్చడి లాగానే టేస్ట్ వస్తుంది. ఈ కమ్మటి రెసిపీని మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మరి చక్కటి దొండకాయ పచ్చడి రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. Subscribe to my YouTube channel. Thank you.